Hi, welcome to Lucky T V.
ఏయ్ లే, ఏ మనిషి
నీ అవ్వను
వాడు మంచిగా అన్నాడు.
వాడు
పైకి రారా.
వాడు మంచిగా అన్నాడు.
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా? మీకు ఇంత మాట్లాడతాను.
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినాడ, ముసలిస్తాను చచ్చిన బతికినాడ.
నీళ్ళు పోయి నీళ్ళు పోయి నీళ్ళు పోయి నాకు
భలే ఉన్నావురా బాయ్ నువ్వు.
తాగరా తాగరా.
నీకు దీనికి వన్ జీరో ఎయిట్ నీకు నీ అమ్మ నీకు పోలీసు వాళ్ళు.
అటు పడతావు మళ్ళీ అటు పడతావు మన తాగిండు తాగిండు మందాయిండు మందాయినా
ఏ ఎందుకు ఎందుకు పన్నావు అలా? తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్,
మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏమంటావు?
ఏం చేసావు
పది రోజుల నుంచి గణేష్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గణేట్ రాయ్ రాయి రాయకట్టుడు
గ్రానైట్ గ్రానైట్ రాయ్ గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు? నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాలి పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర ఎవరి దగ్గర
ఎవడో లేదు సార్, అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎవరికి నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్.
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
ఏ రాయి పట్టు.